హాయ్ హలో నమస్తే, నా పేరు కార్తీక్, మీరు చూస్తుంది పెంపుడు జంతువులు యూట్యూబ్ ఛానల్. ఛానల్కి స్వాగతం. వీడియోని స్టార్ట్ చేద్దాం.
మేకలని మేతకు తీసుకెళ్ళిన తర్వాత కాసేపటికి బోడమేక ఇలా డెలివరీకి రెడీ అయింది.
ఏయ్ అటు.
తీసుకుపోయినా కానీ మిగిలినవన్నీ మేస్తున్నాయి. ఇది ఒకటి అలా పడుకొని ఉన్నది. మధ్య మధ్యలో లేస్తూ ఇంటికి వెళ్ళడానికి ట్రై చేసింది. కాకపోతే అది మధ్యలోనే దానికంత పిల్లలు చేసే టైంకి వీడియో తీయడం కుదరలేదు. చేసిన తర్వాత ఇంటికి తీసుకెళ్ళిన తీసుకెళ్ళిన తర్వాత ఇలా ట్రేలో పెట్టిన. పిల్లలు పుట్టిన వెంటనే పాలు పట్టించుకోవాలి. వెంటనే ఫిఫ్టీన్ మినిట్స్ లోపల లేకపోతే ట్వంటీ మినిట్స్ లోపలనే పుట్టిన పిల్ల పాలు తాగాలి, ఖచ్చితంగా తాగిపించుకోవాలి. లేకపోతే దాని ఇమ్యూనిటీ డౌన్ అయిపోతుంది పిల్లది. మేకలు పాలు ఇవ్వకపోతే మనం దగ్గరుండి పట్టించాలి. ఇది నైట్ అయింది. ఇట్లా పట్టుకుంటే అవి తాగుతాయి. ఒకవేళ అవి వీళ్ళకి అందకపోతే మనం పట్టించాలి. పిల్లలు ఎంత ఫాస్ట్గా పాలు తాగుతూ ఉంటే అంత ఫాస్ట్గా అవి నిల్చోవడానికి ట్రై చేస్తాయి. అప్పుడే పుట్టిన పిల్లల్ని తల్లి దగ్గరనే వదిలేసి అవే తాగుతాయి కదా అని అసలు చూడొద్దు, అశ్రద్ధ అస్సలు చేయొద్దు. మనం దగ్గరుండి ఈ మూడు నాలుగు రోజులు వాటికి పాలు పట్టించే ప్రయత్నం చేయాలి. ఒక కొన్ని రోజులకి వాటంతట అవే వెళ్ళి తాగుతాయి. ఈ పిల్లలు ప్రజెంట్ పడుకోవడానికి ఒక చిన్న ట్రే పెట్టుకోవాలి. అవి అందులో పడుకోవడం అలవాటు అవుతుంది.
ఇలా నెక్స్ట్ డే ఇది తర్వాత రోజు వీడియో ఇది. మరుసటి రోజుకు ఇలా ఉన్నాయి పిల్లలు. ఇలా ట్రే పెట్టుకుంటే ఆ ట్రేలోంచి దిగుతాయి, మళ్ళీ అందులోనే వెళ్ళి పడుకుంటాయి. వాటికి అలవాటు అయిపోతుంది. ఇప్పుడు నాలుగు మేకలు పిల్లలు చేసినాయి. మూడు రోజులలోనే నాలుగు మేకలు పిల్లలు చేసినాయి. ఇప్పటికీ ఇవి ఫిఫ్టీన్ డేస్ దాటింది అనుకుంటా వీటి ఏజ్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.